నమస్తే, 3ttv news కి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గంలోని మూసాపేట మండలం కొమ్మిరెడ్డిపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో భారత రాజ్యాంగ పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి ఎస్సీ ఎస్టీ సొసైటీ ప్రెసిడెంట్ దాసరి నాగరాజు పూలమాలలు వేశారు. అనంతరం విద్యార్థులకు నోటుబుక్కులు, ప్లేట్లను అందజేశారు. ఇక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గ్రామ పెద్దల సమక్షంలోనూ అందజేశారు. సందర్భంగా మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే గౌరు మధుసూదన్ రెడ్డి ఆశీస్సులతో నేను ఈ పాఠశాలను సందర్శించడం జరిగిందన్నారు. ఇక్కడ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు విధులు సరిగ్గా నిర్వహిస్తున్నారన్నారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అన్ని సిలబస్లలో ముందంజలో ఉన్నారన్నారు. అంతకు ముందు విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని వడ్డించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంటీసీ బదిలీ కృష్ణ, మాజీ sarpanch Saireddy, single vendor director Narasimha Reddy, Kommu Beerda Masanna Mahender సర్వీసులతో పాటు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కృతజ్ఞతలు. ఇప్పుడు నాగరాజు, దాత నాగరాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ బిడ్డలకి నమస్కారాలు. ఈరోజు నిన్న నేను స్కూల్కు వస్తే ప్రిన్సిపల్ మేడం గారు పాఠశాలలో చెప్పడం జరిగింది, పిల్లలకి ఒకరు ఒక ప్లేట్లో ఇద్దరు భోజనాలు చేస్తున్నారు అని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలా ఉంటే ఒకరికి ఒకరి ఒకరు ఎవరికెవరికి ఏది ఉంటుందో తెలియదు కాబట్టి పిల్లలందరికీ ప్లేట్లు ఉచితంగా ఇవ్వాలి. మన అంబేద్కర్ తరపున, మన అన్న జిఎంఆర్ తరపున మనకి ఈరోజు అందరికీ ఈరోజు ప్లేట్లు అనేటివి అందివ్వడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయము, మీ అందరికీ ఫుడ్ అనేది కరెక్ట్ ఉందా లేదా అని చెప్పి మొన్న కూడా మన మాజీ ఎంపీటీసీ బగ్గికృష్ణయ్య సార్ గారు, అందరూ పటేల్ నరసింహన్న గారు, సాయిరెడ్డి గారు ప్రతి ఒక్కరు రావడం వచ్చి చెక్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు అన్ని విధాలుగా మంచిగా చూసుకుంటున్నారు, పిల్లల్ని కూడా మంచిగా కాపాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి మేమందరం ఈ విధంగా మీ అందరికీ ఈ సేవలు అనేటివి అందించడం జరుగుతుంది. ఇది ఎవరి గొప్పతనం కాదు, మన అంబేద్కర్ గారి గొప్పతనం ఇది. ఈరోజు రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మనందరి బలుగు బలహీన బతుకుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి రాజ్యాంగం అనేది కల్పించిన రోజు ఈరోజు. మీరు కూడా ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విధంగా మీరు కూడా ఒక్కొక్కరు తయారు కావాలన్నదే నా కోరిక, నా ఆశ, నా శక్తి. ఎంతవరకు ఉన్నా మీ అందరికీ ఎల్లవేళగా సపోర్ట్గా ఉంటా. ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులకు తప్పకుండా ఇలాంటివి ఏమున్నా కానీ, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కు మీ అన్న దాసరి నాగరాజు ఒకరు ఉన్నారని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ అందరికీ ఏ సమస్య వచ్చినా మీ టీచర్, మన గౌరవ టీచర్లు ఉన్నారు.
అలాగే మన ఊరు పెద్ద మనిషి మాజీ ఎంపీటీసీ బగ్గి కృష్ణయ్య గారు ఉన్నారు. అలాగే మన సర్పంచ్ సాయిరెడ్డి గారు ఉన్నారు. అలాగే అన్న పటేల్ నరసింహన్న గారు ఉన్నారు. మీకు ఎలాంటి ఏ సమస్య వచ్చినా కానీ పెద్ద మనుషులు ఒక్కొక్కసారి కలవచ్చు, కలవకపోవచ్చు, వాళ్ళు మాట్లాడవచ్చు, మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి నేను ఎప్పటికీ అందుబాటులోనే ఉంటా. మీకు ఏ సమస్య వచ్చినా, అన్న నాకు ఈ సమస్య వచ్చింది, ఇది కావాలి నాకు అని చెప్పి మీరు ఏ విషయంలో వచ్చి నన్ను అడిగినా కానీ మీకు వెళ్ళవేళగా సపోర్ట్గా ఉంటా. మీ అందరికీ న్యాయం చేసే విధంగా నేను చూస్తా అని చెప్పి మీ అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పందాడే పెద్ద మనుషులందరూ కదిలి రావడం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీరందరినీ కోరుకునేది ఒకటి, నేను మీరందరూ మంచిగా చదువుకొని మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు నిలబెడతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు పేరు నిలబెడతారా నిలబెడతారా? గట్టిగా చెప్పరు. అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు నిలబెట్టాలి. మన బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా మీరందరూ కావాలని చెప్పేది నా కోరిక. మీరందరూ అవుతారా కదా? కావాలి, ఖచ్చితంగా కావాలి. మీకు ఏళ్ళ వేళ్ళగా ఏ అవసరం ఉన్నా కానీ మీ అన్న దాసరి నాగరాజు ఒకరు ఉన్నారని చెప్పి గుర్తుపెట్టుకొని మీకు ఏ సపోర్ట్ కావాలన్నా ఎల్ల వేలుగా నేను కాపాడుకుంటా వస్తా. కంటికి రెప్పలాగా కాపాడుకుంటా మిమ్మల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా నేను మీ అందరినీ చూడాలనేది నా కోరిక. అందుకని వల్ల తీసుకొచ్చి మీ అందరికీ అందజేస్తున్నది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు జి మధుసూదన్ రెడ్డి గారి అన్నగారికి ఒకసారి అందరూ క్యాప్స్ కొట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. సరే, అందరూ మంచిగా ఉండండి. ఉపన్యాసం ముగిస్తున్నాను. ఇప్పుడు మన పటేల్ నరసింహన్న గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం అంటే మనకు 3 వస్తాయి సంవత్సరానికి. ఒకటి 15 ఆగస్టు, రెండు ఒకటి 26 జనవరి. ఇది మనకు గుర్తింపులో లేకుండే కానీ ఇప్పుడే ఈరోజే పార్లమెంట్లో దాన్ని ఆమోదింపబడ్డది కూడా, కాబట్టి అది కూడా ఈ రోజు నుండి అమల్లోకి వచ్చినట్లే. ఇప్పుడు అదే మనకు స్వాతంత్రం వచ్చి కూడా 75 సంవత్సరాలైంది, అధికారాలు వచ్చి అంత అయింది. ఎందుకంటే నెలల తరబడి వల్ల. కాబట్టి ఈరోజు ఇన్నిటికంటే గొప్పగా నాగరాజు కారణం ఏమిటంటే ఇంతవరకు ఒక్కసారి దాతరూపకంగా బుక్కులు అవి బ్యాగ్స్ ఇచ్చిండు. రెండవసారి ఏదో కొంత ఇచ్చినట్లుంది, కానీ ఇప్పుడు మూడైతే మళ్ళీ పెద్దగా ఇది ఇచ్చిండు. ఏంటి ప్లేట్స్ 75 మంది కంటే దాదాపు 75%, 75% అయిపోయినట్లే. ఇంకా కాస్త కొంత గొప్ప మిగిలింది. కానీ ముందు ముందు కూడా భగవంతుడు వాళ్ళకి ఇదే ఆశీర్వచనం ఇవ్వాలి. ఎందుకంటే దాత రూపకంగా మళ్ళీ మళ్ళీ కనపడాలి ఇక్కడ, అదే మా కోరిక. ఇంకా ఇవి చిన్న చిన్నగా వస్తాయి, రేపు పెద్ద కూడా వచ్చేదానికి కూడా దాతగా సహకరిస్తాడని ఆశిస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నామయ్యా.
Thank you sir. మరి వేదిక పైన ఉన్న పెద్దలందరూ వాళ్ళ సమయాన్ని వెచ్చించి మా దగ్గరికి వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఈ పాఠశాలలో ఇలాంటివి అసలు ఏ మేడం వాళ్ళు ఫస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడు షాక్ అయ్యారు, అసలు ఎక్కడ ఇంతమంది దాతలు ఉండరు అని. స్కూల్కు ఏది కావాలంటే అది, మన నీడ్స్ ఏ ఉన్నా కూడా మరి గ్రామ పెద్దలు కాదనకుండా తీరుస్తున్నారంటే మరి మీరు పాఠశాలకు వచ్చేది ఎందుకు? ఇప్పుడు సార్ అన్నట్టుగా మరి వాళ్ళు వచ్చి December 30 వరకు టైం ఇవ్వండి సార్. మాకు కొంతమంది ఉన్నారు, ఆ కొంతమందిని కూడా ముందుకు తీసుకురానికే మేడం వాళ్ళు అయితే సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఇంటి దగ్గర కూడా రోజులో ఒక హాలిడే వస్తే రోజులో సగము టీఎల్ఎం పిల్లలకు నేర్పించాలని టీఎల్ఎం తయారు చేసుకునే దానికే సమయాన్ని వెచ్చించే ఉపాధ్యాయులు వచ్చారు మన దగ్గరికి. మరి మీ అదృష్టం అది మాత్రం. అంటే విద్యార్థులకు ఏ రకంగా చెప్పడం వేరు, నేర్పించడం వేరు. పాఠాలు అందరు చెప్తారు, చెప్పడం కాదు ఇంపార్టెంట్, నేర్పించడం ఇంపార్టెంట్. అంటే మీ స్థాయికి, విద్యార్థుల స్థాయికి దిగి చెప్పాలి. మీ స్థాయికి వచ్చి చెప్తేనే మీకు అది విషయాన్ని మీరు జాగ్రత్తగా గ్రహించగలుగుతారు. మరి అలాంటి ఉపాధ్యాయులు వచ్చిర్రు. ప్రతి ఒక్కరు ఒకరిని మించి ఒకరు పోటీ మీద క్లాసెస్ మాత్రం రన్ అవుతున్నాయి. నేను మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నా ఇప్పుడు ఈ మూడేళ్ళల్లా. స్కూల్కి వచ్చినా అంటే ఏ క్లాస్కు ఏదైనా టైం టేబుల్ ప్రకారం బెల్ అయ్యిందంటే ఎవరు ఉండరు ఆఫీస్ రూమ్లో, ఎవరి క్లాస్కు వాళ్ళు వెళ్ళిపోయి మరి వాళ్ళు వాళ్ళ శక్తికి మించి ప్రయత్నం చేస్తున్నారు మీకు నేర్పించాలని. కానీ ఎంత చెప్పినా కూడా మీరు ఇంటి దగ్గర పోయి ప్రాక్టీస్ చేసే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా చెప్పిరంటే పేరెంట్స్తోనే ఫోన్లు చేయిస్తున్నారు, ఈరోజు హోంవర్క్ చేయలేదంటే నా బిడ్డను ఏమనకు అని. అట్లాంటివే మీరు చేయించాల్సింది. ఖచ్చితంగా ఆ రోజు పని ఆ రోజు చేసుకొనే రావాలి. మరి ఈ 2 నెలల ప్రతి ఒక్కరు మా పాఠశాలలో
అట్లా చేసే రోజు ఆబ్సెంట్ అయ్యారు. తండ్రి
అట్లా ఆబ్సెంట్ అన్న అవుతారు. నెక్స్ట్ డే కడుపున వచ్చింది ఏదో ఒకటి చెప్పినా డుమా కొడుతున్నారు. పనిష్మెంట్ మాత్రం ఏమని ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చిన మేడం వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చినట్లు కాంప్లైంట్ మాత్రం రావద్దు. నాకు చదువు విషయంలో తప్ప వేరే విషయాల్లో కొడతారు ఎవరైనా? అందుకే మీకు చెప్పింది చెప్పినట్లుగా మీరు నేర్చుకొని రండి, వాళ్ళు చెప్పింది ఫాలో కండి అంతే, మీకు ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకు రాదో చూద్దాం.
ఓకేనా? మరి 8వ తరగతి వాళ్ళైతే ఆ లాస్ట్ ఇయర్ పోయిన పిల్లలు కొంతమంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు ఏం నేర్చుకోకుండా వస్తున్నారంటే మీకు కాదు, మాకు షేమ్ కనిపిస్తుంది. మా వంతు కృషి మేము చేస్తున్నాం, కానీ మీరు లోపం అంతా ఎక్కడుందంటే మీరు ప్రయత్నం చేయకపోవడమే లోపం. ఇంటి దగ్గర పోయి ప్రతి ఒక్కరు రీడింగ్ కార్నర్ ఏర్పాటు చేసుకోమని చెప్పిన నేను. ఎంతమంది చేసుకున్నారు? ఒక మూలకు మంచిగా రీడింగ్ కార్నర్ అని పెట్టుకోవాలి. మీకు చదువుకు సంబంధించిన మీ బ్యాగు, మీ నోట్ బుక్స్ ఏమున్నా అక్కడ పెట్టుకొని అక్కడే కూర్చొని చదువుకోవాలి. చేసుకున్నారా? Very good. మీకు నచ్చినన్ని పుస్తకాలు ఉన్నాయి, కథల పుస్తకాలు కూడా ఇంటికి వెళ్ళి తీసుకుపోయి చదవండి. మీరు ఈ క్లాస్లో ఈ యూపీఎస్లో ఉన్న రోజులు చేయాల్సింది ఏంటంటే బేసిక్స్ అంతే. కనీస అభ్యసన సామర్థ్యాలు, మీ తరగతికి సంబంధించిన కనీస అభ్యసన సామర్థ్యాలు వస్తే ఆటోమేటిక్గా మీరు లైఫ్లో సెట్ అయినట్టే. ఏం నేర్చుకోకుండా హై స్కూల్ పోతే అక్కడ ఎవరు నేర్పించరు మీకు. నేను హై స్కూల్లో చేసి వచ్చిన కాబట్టి చెప్తున్నా, ఎవ్వరు పట్టించుకోరు. ఈ క్లాస్లో ఇద్దరు చదువుతుంటే ఆ ఇద్దరికే చెప్తారు, ఎందుకంటే సిలబస్ అట్లా ఉంటుంది, వాళ్ళ సిలబస్ అయిపోగొట్టాలి. మీకు అది కాదు, ప్రతి ఒక్కరికి ఎవరికి రాదో వాళ్ళ మీ అంతరాత్మకు తెలుసు. దాని మీద దృష్టి పెట్టండి, చెప్పిన పని చేసుకోండి రండి. ఇంటి దగ్గర పోయి రోజు ఒక్కొక్క పేజీ చదవండి, చదవనీకే ప్రయత్నం చేస్తే అదే వస్తుంది. ఓకేనా? ఇంకొకటి స్కూల్లో ఇంకేమన్నా నీడ్స్ ఉన్నాయంటే ఒక్కటి.